హాయ్ అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగల ప్రసాదం అన్నమాట. ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదా, నేను ఈ ప్రసాదం చేశాను. ఎలా చేయాలో వీడియో చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. నేనైతే ఎలా చేశానో ప్రాసెస్ చూపిస్తాను, చూడండి. హాయ్ అండి, అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజైతే దేవుని ప్రసాదంగా నేను శనగలు చేస్తున్నాను అనమాట. తెల్ల శనగలు ఎలా చేస్తానో చూ చూపిస్తాను చూడండి. ఇక్కడైతే శనగలు ఆల్రెడీ నేను ఒక మూడు గంటలు అలా నానబెట్టేసి ఉడకబెట్టి పెట్టాను అనమాట. చూడండి, ఇలా మెత్తగా ఉడకబెట్టుకుంటే చాలు. ఈ కట్టు కూడా మనకి యూజ్ అవుతుంది, రసంకి అలా చేసుకోవచ్చు. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎలా చేసుకోవాలో. ఇక్కడైతే కడాయి పెట్టేశాను. కడాయి పెట్టేసి ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ వేసేసి పోపు గింజలు అనమాట, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఫ్రై చేయాలి. ఒక క్యారెట్ తురుము తీసుకున్నాను, కొంచెం పచ్చి కొబ్బరి, కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా తీసుకోవాలి. ఈ ఈ పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మనము పచ్చిమిర్చి వేసేద్దాము. పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఇవన్నీ పోపు గింజలన్నీ కొంచెం ఎర్రగా కావాలన్నమాట మనకి, అప్పుడే బాగా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు బాగా ఫ్రై చేసేసి కొంచెం టేస్ట్ తగ్గట్టు సాల్టు, మనకు శనగలు నేను ఒక పావు కిలో తీసుకున్నాను, దాని టేస్ట్ తగ్గట్టు కొంచెం కుక్కర్లో కూడా సాల్ట్ వేసి ఉడకబెట్టచ్చు. నేనైతే ఈరోజు ఉడకబెట్టలేదు, కొంచెం మనం కుక్కర్లో కూడా వేసి వేసుకోవచ్చు అనమాట సాల్ట్ అయితే. కొంచెం పసుపు కలర్ కలర్ కోసము పసుపు వేసేసాను. కొంచెం ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఈ పోపులోకి ఇవన్నీ వేసేసుకున్నాము శనగలు. ఇలా శనగలు వేసేసుకొని మంచిగా ఇలా కలిపేసుకున్నాము. సిమ్లో పెట్టేసుకొని ఇలా కొద్దిసేపు ఫ్రై చేయాలన్నమాట, రెండు నిమిషాలు ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం క్యారెట్ క్యారెట్ ఇంకా కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి అంటే శనగలు చేస్తే మనం ఖచ్చితంగా పచ్చి కొబ్బరి వేయాలి, అప్పుడే మంచిగా టేస్ట్ వస్తుంది అనమాట. కొత్తిమీర ఇవన్నీ వేస్తేనే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చి కొబ్బరి ఖచ్చితంగా వేయాలి శనగ శనగలు చేసినప్పుడు, అప్పుడు మనకి మంచిగా కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. అమ్మవారికి అయితే ఇలానే చేస్తాం మేమైతే. దుర్గమ్మ అమ్మవారికి ఇప్పుడు ప్రసాదం ఇచ్చి రావాలన్నమాట, అందుకే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఎవరైనా ఇలా వేస్తారా లేదా కొబ్బరి కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా వేస్తాను.
ఇంతే అండి. ఒక రెండు నిమిషాలు అలాగే మగ్గ పెడదాము. మూత పెట్టేస్తాను. రెండు నిమిషాలు మగ్గ రెండు నిమిషాలు మగ్గ పెడితే మనకి ఉప్పు అవన్నీ పట్టుకుంటాయి అనమాట. ఇలా ఒక రెండు నిమిషాలు చూడండి, ఇప్పుడు మనకి రెడీ అయిపోయి ఉంటుంది. చూద్దాము. చూడండి, అంతా మగ్గిపోయింది కదా, అయిపోయి ఎంతో టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.